హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. భువనగిరి పార్లమెంటు స్థాయి సాగునీటి ప్రాజెక్టులపై భువనగిరి చిట్యాల ప్రధాన రహదారి పక్కన ఉన్న న్యూ డైమెన్షన్ స్కూల్లో నీటిపారుదల శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సభ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరై మాట్లాడారు. తన శక్తి మేరకు భువనగిరి పార్లమెంటు పరిధిలోని సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేస్తానని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. లక్ష కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడం ప్రశ్నార్థకంగా మారిందన్నారు. మేడిగడ్డ, సుందిల్ల బ్యారేజీల భవిష్యత్తు ప్రశ్నార్థకమన్నారు. గంధమల్ల ప్రాజెక్టును మంజూరు చేసి పూర్తి చేస్తానని హామీ ఇచ్చారు. దేవాదుల ప్రాజెక్టును కూడా పూర్తి చేసి భువనగిరి పార్లమెంటు లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తామన్నారు. చెరువులను కబ్జా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah, M P Chamala Kiran Kumar Reddy, M L C Teenmar Mallanna, ఎమ్మెల్యేలు రాజగోపాల్ రెడ్డి, వేముల వీరేశం, పల్లా రాజేశ్వరరెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, సామేల్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నీటిపారుదల శాఖ మీద మన భువనగిరి నియోజకవర్గం, ఆలేరు నియోజకవర్గం, తుంగతుర్తి నియోజకవర్గం, నకిరేకల్ నియోజకవర్గం, మునుగోడు నియోజకవర్గం, ఐదు నియోజకవర్గాలకు సంబంధించి పన్నెండు మండలాల గుండా పోయే సాగునీరు కాలువలు ఏవైతున్నాయో బునియాది కానీ, పిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలకు సంబంధించి ఈ యొక్క సమీక్షా సమావేశానికి విచ్చేసిన మా రైతు సోదరులందరికీ, మండలాల నుంచి గ్రామాల నుంచి తరలి వచ్చిన రైతు సోదరులకు, మిత్రులందరికీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నమస్కారం. అట్లే మా సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ అందరికీ కూడా నమస్కరిస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలకు, మరి మంత్రి గారిని ఇప్పుడే సాదరంగా ఆహ్వానించుకున్నాం. గౌరవ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు, మన ఈ ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, మరి సమ మా జిల్లా కలెక్టర్ గారు కానీ, ప్రశాంత్ పాటిల్ గారు కానీ అందరు కూడా మరొక్కసారి సాదరంగా ఆహ్వానిస్తూ చాలా సంతోషం. ఈరోజు నిజంగా అధికారం అధికార యంత్రాంగం మొత్తం మంత్రివర్యులే ఇక్కడికి అధికార యంత్రాంగం మొత్తం కూడా తీసుకొని ఇక్కడ మనకు ఏదైతే స్థలం పరిశీలించి బునియాది గారి కాల్వ ఎక్కడికి పోతుందో అక్కడికి వచ్చి పరిశీలించి ఏ విధంగా ఇక్కడ ఇబ్బంది ఉందో చూసి రైతులు మనందరితోటి మాట్లాడి ఒక పర్యవేక్షణ చేసి పరిశీలించి ఒక పరిష్కారం చూపెట్టే విధంగా ఇక్కడికి వచ్చిందంటే ఇది చాలా గొప్ప విషయం అని చెప్తా ఉన్నాం.
ఇది ఎప్పుడు కూడా ఇట్లా జరగకుండొచ్చు. ఇది ప్రజాపాలన అని ఈ సందర్భంగా చెప్తున్నాం. మన దగ్గరగా వచ్చి మన సమస్యలు వినే కార్యక్రమం చేస్తున్న మంత్రులకు మరొకసారి నమస్కరిస్తున్నాం. ఈ యొక్క విషయంలో మీకు ముందుగా చెప్పాలి, ఆ మధ్య కాలంలో గత నెల రెండు నెలలకెళ్ళి మేము పేపర్లు చూస్తున్నాం. ఉత్తమన్న మరి మంత్రులు, ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఎక్కడ జిల్లాల వెంబడి వెళ్ళి ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ వెళ్ళి మరి ఆ సమస్యల మీద ఏదైతే సదస్సులు పెట్టి అక్కడ పరిష్కారాలు తెలుసుకుంటూ పరిష్కారాలు చేస్తూ అక్కడ నిధులు శాంక్షన్ చేసే కార్యక్రమం చేసినప్పుడు మరి ఈ రోజు ఈ సమావేశానికి ముఖ్యంగా మరి వేముల వీరేశం గారు మా మాకంటే శాసనసభ్యులు, మాకు సీనియరు వేముల వీరేశం గారు, మందుల శంకర్ గారు, మా పీర్వాలయ్య గారు, మేము పదే పదే ఎన్నోసార్లు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున ప్రభుత్వం ఏర్పడినాక అనేక సార్లు మంత్రి గారిని కలవడం, విన్నపం చేయడం, అన్నా మా పునియాది కాలువ, మా పిల్లపల్లి కాలువ, మా ధర్మారెడ్డి కాలువలకు నిధులు కావాలని చెప్పి పదే పదే కోరడం జరిగింది. అంటే ఈ కాలువల గురించి మా రైతుల బాధ మాకు తెలుసు. అనేక సార్లు ఎన్నోసార్లు, ఎందుకంటే ఇది బునియాది గాని కాలువకు మరి బునియాది పడ్డది ఎక్కడంటే గోలిగొండలే పడ్డది. గోలిగొండలో ఏదైతే బునియాది గాని చెరువుందో నాడు పురుషోత్తం రెడ్డి గారు ఉన్నప్పుడు రెండు వేల ఆరులో దానికి శంకుస్థాపన చేసే కార్యక్రమం మొదలైంది. నాడు మా మండలంలో రేపాక రమేష్ రెడ్డి ఉండే, పురుషోత్తం రెడ్డి గారు, మేమందరం కూర్చొని, రైతులు అందరం కూర్చొని మాకు మిర్రలమ్మ నీళ్ళు వస్తలేవు, మాకు నీళ్ళు కావాలని చెప్పి నాడు మొదలు పెడితే జలయజ్ఞంలో భాగంగా మరి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పుడు నిధులు రావడం, కాలువ కొంతమేర ముందుకు పోయింది. ఆ తర్వాత కాలువ నక్క మరి నత్తనడక నడుస్తూ కాలువ ముందుకు పోయే పరిస్థితి ఉండే. గడిచిన పదేళ్లలో మళ్ళీ కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డాక నిధులు ఉండే, కానీ నిధులు మొత్తం కూడా ఎక్కడో కాళేశ్వరం ప్రాజెక్టులకు పెట్టింది తప్పితే నిధుల వికేంద్రీకరణ జరగలే. నిధులంతా వాళ్ళకి నచ్చినట్టుగా ఎక్కడ వీలైతే అక్కడ పెట్టుకున్నారు, లక్షల కోట్లు పెట్టిర్రు, పూలే ప్రాజెక్టు కట్టిర్రు తప్పితే ఇక్కడ ఒక ఐదు వందల కోట్లు అవసరం ఉన్నాయి, వీళ్ళకి ఇస్తే ఇక్కడ సంబంధించిన సాగునీరు కాలువలు అయిపోతాయి అనే ఆలోచన వాళ్ళు చేయలే. ఆ రోజు శాంక్షన్ చేసి మేము అడిగితే పాదయాత్రలు చేస్తే రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఈ మూడు కాలువలు శాంక్షన్ చేసి కానీ నిధులు రాలే. అరకొర నిధులు శాంక్షన్ చేస్తే సంవత్సరానికి ఇదే పుణ్యాన్ని కాలువకు పదేళ్ల ముప్పై కోట్ల రూపాయలు వచ్చాయి. ముప్పై కోట్ల రూపాయలు వస్తే సంవత్సరానికి మూడు కోట్లు రావు. ఆ మూడు కోట్లు జేసీబీలకు కిరాయిలు, అధికారుల జీతాలకు కూడా సరిపోని పరిస్థితి ఉంటే కాలువలు ఎట్లయితే అంటే ప్రభుత్వానికి శాంక్షన్ చేయాలి, ఇరిగేషన్ కెనాలకు శాంక్షన్ చేయాలి, ఆ కాలువలు కంప్లీట్ చేయాలి. కంప్లీట్ చేయాలంటే కాంట్రాక్టర్లకు నిధులు ఇవ్వాలి, ఒక మంచి కాంట్రాక్టర్ కూడా ఉండాలి. దానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తే ఆ సాగునీరు కాలువలు అయితే శాంక్షన్ అయ్యి నిధులు లేకపోతే ఎక్కడికక్కడ ఆగే పరిస్థితి. అది గడచిన పదేళ్ళలో జరిగిందే. అవసరం లేని ప్రాజెక్టులు వాళ్ళు కట్టుకున్నారు. అన్నా ఈరోజు మా ప్రాంత రైతాంగం మరి బాధ గోస చెప్పాలంటే అన్న ఉత్తమ మీకు ఒక విషయం విన్నవించుకుంటున్నాం. ఈ మధ్యలో మా పులిగిల వాసులు ఉన్నారు ఇక్కడ. ఆ గోవిందగూడెంలో మేము రెండు ఫిల్టర్ ప్లాంట్ పెట్టడానికి పోయినాం. ఆర్ఓ ప్లాంట్ పెట్టడానికి మంచినీరు లేదు. మాది మా దగ్గర ఫ్లోరైడ్ నీళ్ళు కాబట్టి, మూసి నీళ్లు, పొల్యూషన్ నీళ్ళు కాబట్టి ఫిల్టర్ రెండు ఫిల్టర్ పెట్టడానికి పోతే అన్న మాకు తాగునీరు కాదు, తాగునీరు కంటే సాగునీరే మాకు ముఖ్యమని చెప్పారు మా రైతులు. అంటే రైతుకు తాగునీరు కంటే పొలాలకి ఇచ్చే సాగునీరే ముఖ్యం. అంత బాధ, అంత ఇబ్బందులు మా ప్రాంత రైతాంగం ఉన్నారు. మరి వాళ్ళకు ఆ తర్వాత కూడా మిమ్మల్ని కలవడం అన్న ఈ ఒక్కటి ఒక్క నిమిషం ఉండదు. సంబంధించి అంతకుముందు ఈ బునియాది కానీ, పిలాయిపల్లి ధర్మాటి కాలువలు కానీ, అక్కడ ఆలయాలకు సంబంధించి మరి అక్కడ సంబంధించిన చెరువు కానీ, గలమల కానీ, మిగతా ఇక్కడ మిగతా కాలువల చెరువు కానీ వీటన్నిటి సంబంధించిన నిధులు కేటాయిస్తూ మరి ముఖ్యంగా మాకు సంబంధించి ఈ బునియాది కానీ, పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలకు సంబంధించిన అంతకుముందు కాలువ రెండున్నర మీటర్లు ఉండాలి. ఈ రోజు కొత్త ఎస్టిమేషన్ లో ఆరున్నర మీటర్లు చేస్తున్నారు. అంటే రెండున్నర మీటర్లు అంటే ఇక్కడ రైతాంగానికి మనం చెప్పదలుచుకున్నాం, రెండున్నర మీటర్లు అంటే ఒక స్క్వైర్ రెండున్నర మీటర్లు చేస్తే ఎంత అవుతుంది? రెండున్నర ఇంటూ రెండున్నర అంటే ఆరు పాయింట్ ఇరవై ఐదు అవుతుంది. అవునా? అదే ఈ రోజు ఆరున్నర మీటర్లు, ఆరున్నర ఇంటూ ఆరున్నర అంటే ఎంత అవుతుంది? నలభై రెండున్నర మీటర్లు అవుతుంది క్యూబిక్. అంటే ఒక స్క్వైర్ తీసుకుంటే కూడా క్యూబిక్ మీటర్ కన్వర్ట్ చేస్తే ఎక్కువ, అంటే ఏడింతల నీళ్లు ఎక్కువ రావడానికి ఈ కాలంలో వీలవుతుంది. ఏడింతలు డిజైనింగ్ ఎక్కువ చేస్తూ ఉన్నారు ఇప్పుడు మునిగారి గారి కాలువ, అక్కడ పిలాయిపల్లి కానీ ధర్మారెడ్డి కాలువలు కానీ ఈ సందర్భం చెప్తున్నాం. అంటే రెండున్నర నుంచి ఆరున్నర చేసిందంటే డబల్ అయింది కాదు, ఏడింతలు అయిందని చెప్తున్నాం. రెండున్నర నుంచి ఆరున్నర మీటర్లు చేయడం ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉందని కూడా చెప్తూ, అంతేకాక అంతకుముందు స్ట్రక్చర్స్ ఇక్కడ ఎట్లా ఉందంటే పైపు పైపులు కలవట్టు ఉండే. ఈ పైపులు కలవట్ల గుర్రెట్టెక్క కట్టడంతో నీళ్లు పోని పరిస్థితి ఉండే. నీళ్ళు ఆ గుర్రెట్టెక్క అక్కడ తడుతుంది, దాని మీద అయిపోయింది అన్నట్టు. మేము పదే పదే ఇప్పటికీ పిలాయిపల్లి కానీ ధర్మారెడ్డి కాలువల మీద గుర్రెట్టెక్కకు సొంత పైసలు పెట్టుకొని మేము తీస్తున్నాం. మరి అవి తీసినప్పుడు నీళ్లు పోతున్నాయి అప్పుడప్పుడు. కొన్నిసార్లు పోయినసారి ఇదే ముగ్గుపల్లి కట్ట దగ్గర కప్ప ఎండిపోతే రాత్రిలు కరెంటు పది రోజులు బంద్ చేస్తే కప్ప ఏది ఆ ముగ్గుపల్లి కప్ప నిండింది. ఆ ప్రాంతం మరి నీళ్ళు వచ్చే అట్లనే ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే అన్న, ఈరోజు ఈ కాలానికి సంబంధించి అతి త్వరలో అన్న మీ చిత్తశుద్ధి మీ చిత్తశుద్ధి మీద మాకు నమ్మకం ఉందన్న. మీ నిజాయితీ, మీ చిత్తశుద్ధి ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ రాష్ట్ర రాజకీయాల్లో నిలువెత్తు, ఆయన రూపానికి నిలువెత్తు నిజాయితీ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అని సందర్భంగా నేను చెప్తున్నాను. దగ్గర దగ్గర చూసాం కాబట్టి సమస్యలు విన్నప్పుడు ఇని వినట్టుంటాడు, కానీ ఇన్నాక మనం గుర్తు చేయాల్సిన అవసరం లేదు. వారి ఎంబడి పనులు చేస్తాం. నేను చెప్తున్న ఈరోజు ఈ బునియాది కాలువ కంప్లీట్ అయ్యేదాకా వారే ఏడ ఉంది, ఎక్కడ ఉంది, అయిపోయిందా లేదా అని అడిగే ఆలోచన ఉత్తమ్ కుమార్ గారికి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కూడా చెప్తూ ఈ యొక్క కెనాల్స్ ఉంటుంది, ఈ కెనాల్స్ మరి తగిన రీతిలో నిధులు మంచి కాంట్రాక్టర్ ఇచ్చి కాలువ కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నాం. మరి అట్లనే అన్న మాకు సంబంధించి ఈ కాలువలకు అన్ని కెనాల్స్ ఉన్నాయి. పక్కకు పక్క పంట అంటే పిలాయిపల్లి కెనాల్లో అలీనగర్ కెనాల్ వస్తుంది, దానికి సంబంధించి ఒక రెండున్నర కోట్ల ఎస్టిమేషన్ ఉంది. అట్లే వలిగొండ మండలానికి సంబంధించి భీమలింగం కెనాల్ కూడా ఉంది, దానికి సంబంధించి ఒక ఐదు కోట్ల ఎస్టిమేషన్ ఉంది. అట్లే బొల్లపల్లి కెనాల్కి సంబంధించి ఒక కోటిన్నర ఉంది. ఆ కాలువలను చేస్తే అంటే ఈ మెయిన్ కెనాల్స్ కాక మిగతా కెనాల్స్ కూడా చేస్తే ఇవన్నీ కూడా ఏడైదు పది కోట్లలో అయిపోతాయి. కాబట్టి ఇవన్నీ చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా సస్య సస్యశ్యామలం అవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. నాకు ఇంకొక చిన్న విషయం, మాకు సంబంధించి ఈ రోజు బసవపురం ప్రాజెక్టు రిజర్వాయర్ కంప్లీట్ గా వస్తుంది, దాదాపు నైంటీ పర్సెంట్ అయిపోయింది. ఆ ప్రాజెక్ట్ కట్టడానికి ఈ ప్రాంతంలో మన తిమ్మాపూర్ బసవపురంలో రెండు ఊర్లు మునిగిపోయింది. ఒక ఊరు మునిగింది, ఆ ఊరి ఆ ఊరి ఆ ప్రాంత వాసుల భూములు పోయినాయి, ఇల్లు పోయినాయి, వాళ్ళ ఊరి ఉనికి అంతా పోయింది. వాళ్ళకి సంబంధించిన are and are package కానీ, ఆ ల్యాండ్ అక్విజిషన్ కానీ, దానికి సంబంధించిన నిధులు కూడా దాని మీద కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నా. ప్రాజెక్ట్ కట్టి కిందికి లక్షల ఎకరాల నీళ్లు పంపుతాము. మరి అక్కడ పోయే పదిహేను వందల రెండు వేల ఎకరాలకు కంపెన్సేషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా చెప్తా ఉన్నాం. మా తిమ్మాపూర్ వాసులు బసవపూర్ వాసులు ఇక్కడ ఉండొచ్చని అనుకుంటున్నా, ఓ ఇక్కడే ఉన్నారు. మీకు సంబంధించి కూడా ఉత్తమన్న గారికి చెప్పిన భట్టి విక్రమార్క గారు కూడా అక్కడి నుంచే పాదయాత్ర చేసినారు. మీకు తప్పకుండా నిధులు కేటాయిస్తారు అన్న. దీని మీద కూడా కొంచెం మీరు ఈ నిధులు కేటాయించాలి. భట్టి విక్రమార్క గారు కూడా ఆడికెళ్ళి పాదయాత్ర చేసి ఈ మధ్య కలిసినప్పుడు అందరూ మీరు చెప్పగానే మరి నిధులు కూడా కేటాయిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఊరు పోయింది, ఇల్లు పోయి, అన్ని పోయి చాలా బాధలు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఆ యొక్క ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ కానీ are and R package కానీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ బొల్లెపల్లి కాలువ మాట్లాడాం. బొల్లెపల్లి కాలువకు సంబంధించి కోటిన్నర ఉంది, అలీనగర్కి సంబంధించి రెండున్నర కోట్లు, భీమలి గారికి ఐదు కోట్లు ఉన్నాయి. ముఖ్యంగా మనకు సంబంధించి బునియాది కానీ పిలాయిపల్లి దర్బాడి కాలువలకు ఇవన్నీ కూడా బాగా చేసుకుంటే అంతకంటే మించింది ఏం లేదు. ఐదు నియోజకవర్గాలు, పన్నెండు మండలాలు, ఐదుగురు ఎమ్మెల్యేలను మేము కోరుతున్నామన్నా నిధులు కేటాయించి ఈ ప్రాంత వాసుల పనులన్నీ కూడా చేయాల్సిందిగా కోరుతాము. నమస్కారం అన్న, thank you, నమస్తే.